మాది పిఠాపురం అన్న.
ఆ!
పిఠాపురం నుంచి Pawan Kalyan పక్కా 100% వస్తారు.
మీరు Pawan Kalyan గారికి ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు?
ఆయన
అంటే ఇప్పుడు మీ పిఠాపురంలో అంటే నార్మల్‌గా ఒక వ్యక్తిని అభిమానించి ఓటేస్తున్నారా? లేకపోతే మన కులాన్ని బట్టి బేస్ చేసుకొనా? లేకపోతే పైసలు పంచేదాన్ని బట్టా?
ఇక్కడ అభిమానం కులం ఏం లేదన్న. ఆయన రాజకీయాల్లో రాకుండా చాలా చేశారు. ఇప్పుడు రాజకీయాల్లోకి వస్తే ఇంకా చేస్తారని మేము అనుకుంటున్నాం అన్న. మా యూత్ అందరూ అనుకుంటున్నాం.
కరెక్టే అండి. Pawan Kalyan గారు ఒకరికి సపోర్ట్ చేస్తున్నారు. ఆయన ఓన్‌గా రావట్లేదు కదా!
ఓన్గా రాకపోయినా సపోర్ట్ చేయాలన్న. ఎందుకంటే మనం కూడా ఒక ఛాన్స్ ఇచ్చి చూడాలి కదన్న.
మీరు ఎమ్మెల్యేగా ఛాన్స్ ఇచ్చినట్టే. ఆయనకి ఏ మినిస్ట్రీ ఇస్తా అన్న గ్యారంటీ ఉందా అండి?
ఎమ్మెల్యే ఫస్ట్ అయితే పిఠాపురం నుంచి ఆయన ఎమ్మెల్యే అయితే సీఎం అయినట్టే అన్న.
కరెక్టే అండి. బట్ అతను ఇంతకుముందు ఓడిపోయిన కాడికెళ్ళి కంటెస్ట్ చేస్తే సింపతితో ఉన్న కొన్ని ఓట్లు పడేటియి. బట్ ఇక్కడ పడడానికి ఛాన్సెస్ ఏమున్నాయి?
ఇక్కడైతే చాలా మంది ఆయనకే సపోర్ట్ అన్న. ఈవెన్ లేడీస్ కూడా, లేడీస్ ఇప్పుడు రైతులు చాలా మంది Pawan Kalyan గారికి సపోర్ట్ అన్న.
Pawan Kalyan గారికి ఎలాంటి ఎక్స్‌పీరియన్స్ లేదు కదా ఎమ్మెల్యేగా.
ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి ఇవ్వాలన్న. ఇప్పుడు చాలా మంది యూత్ ఏంటంటే ఎడ్యుకేటెడ్ అందరూ Pawan Kalyan గారికి సపోర్ట్ చేయాలని. ఎందుకంటే చూసాం కదన్న, ఆల్రెడీ jagan గారి పరిపాలన చూసాం, ఇంకా చాలా మంది ఎమ్మెల్యే గారు చూసాం. ఇప్పుడు Pawan Kalyan గారికి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం అన్న.
ఓకే.
చేస్తారని పక్కా బల్లగుద్ది చెప్తాం.
Okay. Janasena I mean Jagan గారి పరిపాలన ఎలా ఉందండి లాస్ట్ 5 ఇయర్స్‌లో?
Jagan గారి పరిపాలన అయితే నేను ఒక ఎడ్యుకేటెడ్ చెప్తున్నా, ఏం బాగాలేదన్న అసలు.
అంటే ఏ విధంగా అతను ఇచ్చిన పథకాలు చాలా వరకు అమ్మ ఒడి గాని,
ఆయన చెప్పింది ఏం చేయలేదు. ఆయన చెప్పింది ఏం చేయలేదు కన్నా. ఇప్పుడు మద్యం నిషేధం అన్నారు, ఆయన చెప్పింది కూడా అది ఏం చేయలేదు. మద్యం ఇంకా ఎక్కువైపోయింది, కల్తీ మందు అయింది. ఇక్కడ బ్రాండ్స్ దొరకవు, ఏం దొరకవు, బీర్లు కూడా అన్ని బ్రాండ్ చేంజ్ అయిపోయినాయి. చాలా మంది చాలా ఇబ్బందులు పడ్డారన్న. శానిటైజర్లు తాగేసి కరోనా టైంలో చాలా చేశారు. ఆయన చేసింది ఏదైనా ఉందంటే నాకైతే ఏం అర్థం కావట్లేదు. ఏం వాలంటీర్ వ్యవస్థ బాగుందంటే ఒక రకంగా చెప్పాలంటే బాగానే ఉందన్న.
వాలంటీర్ వ్యవస్థ బాగుందని చెప్పి చాలా మంది పొగుడుతున్నారు.
అన్ఎంప్లాయ్మెంట్ కి జాబ్ వచ్చింది, ఏదో అలా చేసుకుంటున్నారు. బట్ అది కూడా పెద్ద జాబ్ కాదు.
సో, ఈ వైఎస్ మన jagan గారి పాలనలో కరెంట్ బిల్స్ ఎక్కువ వచ్చాయని అంటున్నారు.
చాలా వచ్చినాయి అన్న కరెంట్ బిల్లు. మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఇప్పుడు కరెంట్ బిల్ అంటే 500, 200 అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. ఒకప్పుడు 150, 120 వచ్చేది. అలాంటిది ఇప్పుడు 500, 700, ఏసీ ఉంటే 1200 వచ్చేస్తుంది. మాలాంటి వాళ్ళు చాలా కష్టం కదన్న. ఇప్పుడు రెంట్లు కట్టుకోవాలి, కరెంట్ బిల్లు కట్టాలి, ఇవన్నీ తీయాలంటే మిడిల్ క్లాస్ చాలా కష్టం.
రాజధాని 3 రాజధానులపై మీ ఒపీనియన్ ఏంటండి?
అది అసలు ఇచ్చారేంటన్నా, ఇప్పుడు దాకా లేనే లేదు. అదే అర్థం అవుతలేదన్న. ఇంత చేయలేదు, ఇంత చేయలేదు అయినా సరే ఆయనకి సపోర్ట్ అంటే ఎక్కడో కొడుతుంది అంతే. మనం ఏం చేయలేము.
ఓకే.
ఒక చదువుకునేవాడిగా
అప్పుల పైన మీ ఒపీనియన్ ఏంటండి? అక్కడ చాలా వరకు ఇంత jagan చాలా అప్పులు తెచ్చారంటున్నారు.
ఎవరన్నా
దానిపైన మీకు ఎలాంటి అవగాహన ఉందండి?
అప్పులంటే ఆల్రెడీ ఉన్నాయన్న. ఇప్పుడు నా మీద కూడా చాలా అప్పు ఉండే ఉంటుంది. ఆయన చేసింది అలా అలా చేశారు. మరి ప్రజల మీద అప్పు చేశాడు కదన్న. ఇప్పుడు ఇంకో ఛాన్స్ వస్తే మరి ఎక్కడికి వెళ్తో తెలియదు. AP బీహార్ అంటున్నారు, బీహార్ అయిపోవచ్చు మ్యాక్సిమం.
మన cbn, jagan మధ్య తేడా అంటే మీరేం చెప్తారండి? వీరిద్దరి మధ్యలో?
cbn Chandrababu Naidu గారు అంటే ఇంకా ఆయన చేసింది చాలా చూసాం, హైదరాబాద్ లో కూడా చూసాం కాబట్టి పర్లేదు. ఇప్పుడు ఆయనతో కలవడం కూడా మాకు ఒక రకంగా మంచిదే అనిపించింది Pawan Kalyan గారు. సో ఇద్దరికే మేము మద్దతు ఇస్తాము.
175 సీట్లకి jagan గారికి ఎన్ని రావచ్చంటారండి?
నేను మాక్సిమం 30-35 అనుకుంటున్నాను అంతే.
మరి ఆయన 175కి 175
ఏం రావన్న, 175 అయితే అస్సలు రావు సార్.
కొడాలి నాని రోజా గురించి చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
గురించనా?
కొడాలి నాని రోజా గురించి.
ఆయన అసలు తెలియదన్న కొడాలని అంటే ఎవరు. ఏదన్నా ఉన్నది హౌస్ కట్టుకోవడం అన్న, హౌస్ కట్టుకోవడం కూడా అవుతలేదన్న. ఇసుక మాఫియా అవన్నీ చాలా ఉన్నాయి, సిమెంట్లు అవన్నీ రేట్లు ఇప్పుడున్న రేట్లకి ఇల్లు కట్టడం కూడా చాలా కష్టం ఆయన ఉన్న గవర్నమెంట్ లో. నెక్స్ట్ గవర్నమెంట్ అన్నా మాలాంటి వాళ్ళకి ఏదైనా ఇస్తే పర్లేదన్న.